చాయ్ పెట్టావా?
ఏ పిల్లలు దానికి చెప్తానే ఉన్నాయి ఇంకా.
అసలు 85 ఉంది.
స్పీడ్ పెడతారు ఒకసారి, స్పీడ్ పెడతారు.
అది.
కంపెనీ స్టార్టింగ్ ఎట్ట పని జనం కంపెనీ స్టార్టింగ్ ఎట్ట పని
ఏగా
ఇందాక అయ్యాక పోయిండు టీడీపీ.
వచ్చినారు టీం సభ్యులు.
20 మంది వచ్చారు.
ఎంతమంది వచ్చారు?
60 మంది.
ఇప్పుడు దీనికి నేను క్లారిటీ వస్తున్నాను అనేది, నేను క్లారిటీ వస్తున్నాను. మొబైల్ మా రాని క్లారిటీ రాపిస్తున్నాను.
ఏమన్నా వస్తారు
ఈ తోపులు ఒక జత చేస్తే 10,000 వస్తాయి అన్న చేస్తే సపోజ్ నెక్స్ట్ ఏడ పని ఏడిపోతాం? నెక్స్ట్ దొండపాటిస్తావా?
దొండపాడు.
మాదరం
ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా రెండు పళ్లలో బండ దాత సోమిరెడ్డి వీరశేఖర్ రెడ్డి గారు ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా కమిటీ వారు ఆహ్వానిస్తున్నారు. సోమిరెడ్డి వీరశేఖర్ రెడ్డి గారు రెండు పళ్ళ బండ దాత.
కబడ్డీ లైవ్ మన ఒంగోలు గిత్తలు బ్రదర్ పెట్టాడు చూడండి అందులోకి వెళ్ళి.
మనం గిత్తలు ఆడబెట్టినావా?
ఏం కాదు, మనోడు పోయిండు.
ఆన్ చేసి లేదు కబడ్డీలో
నేను డౌన్లోడ్ అయిన వీడియో నీది కూడా
సెండ్ చేసి కానీ ఫస్ట్ అది లైవ్ పెట్టి మామూలు వంగర గిత్త కబడ్డీ
పోయిండు పిల్లగాడు మరి.
ఏం చేస్తారు? ఏం చేస్తారు వాళ్ళు?
పెట్టలేదుగా.
వాళ్ళు పెట్టేది రాదు,
లేదు లేదు.
అది లేదు.
ఎస్ఎస్ఎల్ పేట.
కాదు కాదు, అదొక బ్లాగ్ ఛానల్ ఉంది, దాంట్లో పెడతారు, దేంట్లో పెడతారు
ఇది కబడ్డీ లైవ్ పెట్టండి. ఛానల్ పేరు
గురు? లైవ్ ఏ ఛానల్ ఇది కాబట్టి ఏ అడుగుతారు స్వామి, పెట్టు. నా ఛానల్ అడుగుతారు. ఏ బ్లాగ్ ఛానల్ ఉంది కదా,
సోమిరెడ్డి వీరశేఖర్ రెడ్డి గారు ఉదయం జరిగినటువంటి రెండు పళ్ళ విభాగంలో బండను బహుకరించినటువంటి దాత వారికి ధన్యవాదములు తెలియజేస్తూ పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
జెంట్సా? ఎవరిదో పెట్ట, ఎవరిదో వాళ్ళు పెట్టుకురు, ఏదో ఒకటి పెట్ట సూత్ర వాళ్ళే. సర్లే, వాళ్ళే జెంట్స్ జరుగుతుందని పెట్టలేదు కుర్రాడు.
బ్రో 2 MB కొట్టు బ్రో, 2 MB కొనాలి దానికి లైవ్ పెట్టాలి.
ఏమో మనకు అన్లిమిటెడ్ సరిపోద్ది, అన్లిమిటెడ్ సరిపోద్ది. ఒక రోజు 50 51 రూపాయలు
సరిపోద్దా? వాడు 1000 రూపాయలు వేసిన ప్రోగ్రామ్ మొత్తం వేసిస్తాడు.
ఏమో
ఎస్ఎస్ఎల్ఎస్ ఏమన్నా 1000 వేసుకుంటాడా? అది ప్రోగ్రామ్ మొత్తం తీసుకోవచ్చు. అయ్యా
349 రూపాయలు పెడితే వెళ్ళి కొల్లా నెల మొత్తం వస్తుంది అన్లిమిటెడ్.
అంతేగాని ఎవరు లైవ్ కోసం కొనాలి.
సీనియర్స్ లేవని
ఆరు పళ్ళ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలండి.
నేను గ్రూప్లో యాడ్ చేస్తాను, యాడ్ చేయలేదు నువ్వు.
చేసిన నేను రాకపోతే భలే ఉంది.
రాలే నాకు. చదువు చదవట్లే. అయ్యా పేర్లు ఆ పేరు కింద ఆ పేర్లు తీసి ఆ షేరింగ్ గిరింగ్ అని తీసి
వీడియో రావట్లేదు అసలు.
గ్రూప్లోకి యాడ్ చేయాలి.
ఉంటుందండి,
ఏది ఏది పోయింది.
వీడియో లేదు, వీడియో ఉందంటే పే చేసి పెడదాం.
బోరెడ్డి బోరెడ్డి ఫస్ట్ ఇయర్ బోరెడ్డి రెడ్డి రవీందర్ రెడ్డి డివిఆర్ అంట.
పురుగుల కాడ లేకుండా బాగా మంచి పని అయింది.
గ్రూప్లో యాడ్ చేయలేదా?
అటు లైట్ దూరం ఉంది, ఇటు లైట్ దూరం ఉంది, పురుగులు రావట్లేదు. వాళ్ళు చస్తారు ఆడ పురుగులు.
నువ్వు లైవ్ కోసం పెట్టినట్టుంది ఈ స్టేజ్.
లైవ్ కోసం పెట్టింది, లైవ్ కోసం పెట్టింది.
గంట టైం పడుతుంది.
అదే లైవ్ బ్రో.
ఫ్రెండ్స్ కబడ్డీ జెంట్స్ కబడ్డీ జరుగుతుందంట, అందుకే మన కుర్రోడు లైవ్ ఇవ్వట్లేదంట. ఒక 10 నిమిషాలు అయితే లేడీస్ కబడ్డీ స్టార్ట్ అయిద్దంట, ఇస్తాడంట. ఓకేనా?
నువ్వు పెట్టచ్చు పోయి
ఏ ఇది ఉంటే మనం అదే నీకు వచ్చింది కదా వీడియో
సిగ్నల్ లేదా?
లేదా?
నాకు జియో సిగ్నల్
మా జియోనేగా.
అది బలవస్తుంది, మాకు రావట్లేదా?
నేను గూగుల్ యాడ్ చేయలేదండి. ఏ ఇచ్చింది
లేదు, రాలేదు. మీకు ఇబ్బంది లేదు, బాగా మీకు రావట్లేదు.
10.
లేకపోతే సిగ్నల్ లేకపోతే
ఇదేంటి నేను యాడ్ చేసుకోవాలి.
250 అడుగుల దూరాన్ని 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి.
ఎవరు వినిపిస్తుంది?
ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగనపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 11వ జతగా Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా.
అర్థం కాదు నాకు.
మీ జత రెడీగా ఉండాలి. వర విజయ.
వచ్చింది లింక్.
వచ్చింది, వచ్చింది. ఏమంటే వాళ్ళకి
కామెంట్ పెట్టింది యూఎస్ నుంచి. యూఎస్ నుంచి కామెంట్ వచ్చింది మన ఛానల్ చూద్దాం.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో, 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగనపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వచ్చిందా ఇడు? ఏ రాలేదా?
వచ్చింది.
డౌన్లోడ్ అయిందా?
ఫోన్ తగ్గిన పెట్టినప్పుడు
పెట్టు.
ఫోన్ వస్తుంది, ఫోన్ రాదు. ఫోన్ రాలేదు. ఫోన్ ఇస్తే మళ్ళీ ఎందుకు?
చాలా ఉంది. డ్రైవర్ గారు ఇందాక వెళ్ళిపోయింది, ఇప్పుడు ఆపడతాను.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకను వెనుకంజలో ఉన్నవి.
హలో, వినిపిస్తుంది
ఆరు పళ్ళ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలి.
వినిపిస్తుంది వినిపిస్తుంది. హలో, ఎవరు మీరు? మీరు
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఆరు పళ్ళ విభాగంలో ఇప్పటి వరకు 13 మంది రైతు సోదరులు పేరు నమోదు చేసుకున్నారు. ఇంకా ఎవరైనా ఉంటే త్వరగా వచ్చి పేరు నమోదు చేసుకోవాలి. ప్రార్థిస్తామండి. 13 మంది రైతు సోదరులు ఆరు పళ్ళ విభాగంలో పేరు నమోదు చేసుకున్నారు. ఇంకా ఎవరైనా ఉంటే త్వరగా వచ్చి పేరు నమోదు చేసుకొని డ్రాలో పాల్గొనాలి.
మరి కొద్దిసేపట్లో డ్రా తీస్తారండి.
ఛే, ఈ పురుగులేదు పైన.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 49 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
క్వాలిటీ
8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎంత వచ్చింది యూట్యూబ్లో?
ఇప్పుడే స్టార్టింగ్.
తీసుకున్నాను వైలు ఏడో నాకు పోతుంటే.
11వ జత రావాలండి. కాడి కట్టుకొని రెడీగా ఉండాలి.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 11వ జత వారు బయలుదేరి రావాలండి.
మన పాత కెమెరాలు దొడు
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. వరా విజయ మీ జత బయలుదేరి రావాలండి.
ఐదు ఛానళ్ళు ఉన్నాయి, ఒక్కరు కూడా సరిగ్గా
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. త్వర త్వరగా రావాలండి జతల వారు.
నా వస్తుందన్న సిగ్నల్ జియో.
ఏ వస్తుంది జియో కూడా లైట్గా సిగ్నల్ అంటే వీడియో తీయడం కాదు కానీ మెసేజ్లు ఫోన్లు అయిపోతుంది. కొంచెం క్లారిటీ
<laughs> 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 49 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
గౌరవనీయులు కొట్టే పద్మా సైదేశ్వరరావు గారు, గౌరవ మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, వారికి స్వాగతం సుస్వాగతం.
కూడా వస్తుంది.
వారిని వేదిక ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
అది మొన్నే చెప్తున్నా వార్నింగ్ లోకల్ కొద్ది లోకల్ లోకల్ వాళ్ళ పెద్ద కనబడదాం అని చెప్తున్నా, కానీ మొన్న వార్నింగ్ ఇచ్చేది.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 44 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 10 నిమిషములు ఉన్నది. 11వ జత రావాలండి. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా.
ఫోన్ బాగుంది కదా, అది ఇచ్చిన వాళ్ళు అది యాసిడ్ ఎస్ఎస్ఆర్ లైట్లు ఫోకస్ పట్టుకున్నాను. ఏం నేను తెలియదు.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 49 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పన్నెండు అంటున్నాను. అయిపోయింది
11వ జత రావాలండి.
ఇది
Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. తీసుకురావాలి మీ జతని.
అది ఏడదైనా పర్వాలేదు మళ్ళీ. ఇది బిజీ ఉంది. అసలు సన్నగా ఉంది.
3 నిమిషములు ఉన్నది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 2 నిమిషములు ఉన్నది. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ వెనుకంజలో ఉన్నది. 8వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి 214 అడుగుల దూరాన్ని లాగాలి. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 214 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 8వ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో 214 అడుగుల దూరాన్ని లాగితే 8వ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. ఉమారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది.
సమయం పూర్తయినది. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఆర్ బుల్ సుమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము 3594 అడుగుల 5 అంగుళములు. 3594 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 9వ స్థానంలో కొనసాగుతున్నాయి.
అదే అదే.